వాళ్ళ కూతురు కదా సార్, అవ్వలేదు సార్, ఇప్పుడు చేస్తాం సార్. అవును, డిస్పాచ్ సార్. Good idea. ఏడు నుంచి అవి లాక్ చేయొద్దు, లాక్ చేయొద్దు, అందులో వాడద్దు. మిగిలిన రూమ్లన్నీ వాడుకోండి. అనేది మ్యాప్ ఆడకూడదు. ఇక్కడ వద్దులే, I'm not.
ఈ పోలీస్ స్టేషన్ని క్రిటికల్గా మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇక్కడ ఒక అటెంప్ట్ మర్డర్ కారణంగా ఎఫ్ఐఆర్ బుక్ చేసుకోవటం కావచ్చు, లేదా కొన్ని కమ్యూనిటీస్ కొంచెం గట్టిగా పోటీ ఇవ్వటం కారణంగా కావచ్చు, ఒకరి మధ్యలో ఒకరికి మనస్పర్ధలు ఉండడం వల్ల కావచ్చు. ఎలక్షన్ అప్పుడు కొంచెం ఇక్కడ సెన్సిటివ్గా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది అని అనిపించి ఇక్కడికి నేను, ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు అందరం రావటం జరిగింది. మీ అందరికీ మా తరపున ఒకటే విజ్ఞప్తి, ఎన్నికలు అనేది మన భవిష్యత్తుని నిర్ణయం చేస్తాయి. మన రాబోయే తరాలు ఎంత బాగా ఉంటారు, ఉండాలి అనేది నిర్దేశిస్తాయి, మన జీవన విధానాన్ని నిర్దేశిస్తాయి. అటువంటి ఎన్నికల్ని ప్రశాంతంగా నడుపుకోవటం మనందరిది బాధ్యత. ఎన్నికల సందర్భంలో ఒకరితో ఒకరు గొడవలు పెట్టుకొని ఎన్నికలు సజావుగా జరగకపోవటానికి ఎవరు కూడా కారణం అవ్వకూడదు. దానివల్ల మనకి ఏమీ రాకపోగా మనం మన చుట్టూ ఉండే సమాజానికి ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము. మళ్ళీ పోలింగ్ ఒకవేళ జరగాల్సిన పరిస్థితి మీలో మీరు పడిన గొడవల వల్ల పోలింగ్ మళ్ళీ చేయాల్సి వస్తే మొత్తం యంత్రాంగాన్ని చాలా అవస్థలు పాలు చేసిన వాళ్ళు అవుతారు. దానివల్ల మనకేమీ ఒరగదండి. ఎలక్షన్ని ప్రశాంతంగా జరుపుకోవాలి. మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కుని ప్రతి ఒక్కరూ ఆ హక్కుని ఉపయోగించుకోవాలి అంటే ఊర్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఏ విధంగా అయితే మొత్తం మన వ్యవస్థ అంతా ఎన్నికలు సజావుగా జరగాలి అని ఎన్నికల మెషినరీ అంతా మేమంతా ఏర్పాట్లు చేస్తామో, ఓటు వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక అనుకూలమైన వాతావరణం కల్పించడం మా అందరితో పాటు ఊర్లో ఉండే వాళ్ళందరిది కూడా బాధ్యత అవుతుంది. సో ఆ బాధ్యతను మీరు ఖచ్చితంగా నిర్వహించాలి. ఎవరికి వాళ్ళ ఓటు హక్కుకి భంగం కలగకుండా వ్యవస్థ వైపు నుంచి మేము కావచ్చు, ప్రజల వైపు నుంచి మీరు కావచ్చు, ఓటు హక్కుని ప్రశాంతంగా వేసుకోవడానికి వచ్చినప్పుడు భంగం కలగకుండా వాతావరణం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఈ దేశ పౌరులుగా మనందరి మీద ఉంటుంది. అటువంటి వాతావరణానికి భంగం కలిగించే అవకాశాలు ఉన్నాయి అన్నవన్నీ మేము క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా పెట్టుకొని అక్కడ అధిక బలగాల్ని తీసుకురావడం, భారత ప్రభుత్వం నుంచి వచ్చే బలగాల్ని వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది. కానీ అటువంటి అవసరం కల్పించకూడదు అనేది నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మన అందరం మన హక్కును నిర్వహించాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రతి ఒక్కరి హక్కుకి ఎవరికి భంగం, నేను పదే పదే చెప్తున్నా, ఎవరి హక్కుకి ఎవరు భంగం కలిగించినా తప్పేనండి, అది మేమైనా మీరైనా. ఆ తప్పు మనం ఎవరం చేయకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాజ్యాంగాన్ని నిలబెట్టే విధంగా, మన భవిష్యత్తును నిలబెట్టుకునే విధంగా, మీ ఎవరు ఎవరికి ఓటేయాలనుకున్నా అది ఎవరి ఇన్ఫ్లుయెన్స్తోనో ఎవరి మీద భయంతోనో కాకుండా ఎవరి నిర్ణయం వారు తీసుకొని వాళ్ళు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఓటు వేయాలి అనేదే పదే పదే మీ అందరినీ అడుగుతూ, దయచేసి మా వ్యవస్థకి, పోలీస్ వారికి, జిల్లా యంత్రాంగానికి మొత్తానికి సహకరించాలి. గొడవలు పడటము, గొడవలు పడిన తర్వాత ఆ రోజు మీరు గొడవ పడటం ఒకటితోనే ఆగిపోదు, అది ఎలక్షన్ మీద ప్రభావం చూపిస్తుంది. అంటే వేరే వాళ్ళు ఓటు వేయడానికి రావడానికి భయపడే అవకాశాలు ఉంటాయి. సో అటువంటి భయాన్ని కానీ ఏమైనా ఎవరు కల్పించినా మేము కూడా టాలరేట్ చేసే పరిస్థితుల్లో ఉండం. Because ఇది రాజ్యాంగాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. సో దయచేసి మీరందరూ సహకరించాలని, ఎటువంటి గొడవలకి పోకుండా మనకిచ్చిన హక్కుని, ఓటు అనే హక్కుని మనందరం కూడా సజావుగా నిర్వహించుకోవాలి అని, ఎలక్షన్ని పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఓటు వేసుకునే వాతావరణాన్ని మనందరం కల్పించాలని పదే పదే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. అందరూ సహకరిస్తారని కూడా గట్టిగా నమ్ముతున్నాను. ఎవరో ఒకరో ఇద్దరు స్వార్థంతో ఇది పక్కదారి పట్టకుండా, ఒక మనిషి స్వార్థానికి వేరే వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మీరందరూ కూడా యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి పూర్తి సహకారం అందిస్తారని గట్టిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.